హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు ఈరోజు మా అల్లుని తోటలో ఫొటోస్ చూస్తున్నాం మేము శ్రీయాంశవి వాడు పుట్టి త్రీ ఇయర్స్ అవుతుంది ఈరోజు ఎందుకో చూడాలనిపించింది ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మా గారు ఫొటోస్ అయితే హైలైట్ ఉన్నాయి డెకరేషన్ ఇదే అండి చాలా బాగా జరిగింది ఈ ఫొటోస్లలో నేనున్నాను కనిపెట్టుకోండి చూద్దాం ఇక్కడ మా మేనత్త నేను ఈ అబ్బాయికి మెయిన్ అత్తను శ్రీయాంశికి నేను మేనత్తను చూడండి చాలా మంచిగా జరిగింది సెలబ్రేషన్ అయితే మాకు ఇప్పుడు గుర్తొచ్చే ఐడియా మేము ఇప్పుడు చే ఈ ఫొటోస్ చూడాలనిపించింది మనసుకి కానీ మా వాడికి అప్పుడు మంచిగా రెడీ చేయలేదు ఊరికే ఏడొస్తుండే వీడు అందుకు ఇక్కడ మా అక్క ఇక్కడ మా బావ మా అక్క వాళ్ళకి రీసెంట్గానే అప్పుడే మ్యారేజ్ అయింది ఇక్కడ నేను ఇక్కడ మా నాన్న ఇక్కడ మా మా చిన్న వదినేమీ పెద్ద వదిన ఉంది చూపిస్తాను ఉండండి చూడండి వీళ్ళంతా ఇంకా ఫ్యామ్ రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చారు ఇక్కడ చూడండి ఎలా ఉందో చూడండి ఇక్కడ నేను మా ఆయన ఇంకా ఇక్కడ చాలామంది వచ్చారు ఈరోజు ఎందుకో ఈ ఫొటోస్ చూడాలని గుర్తొచ్చి మరీ చూస్తున్నాం ఫొటోస్ని ఇక్కడ చూడండి మా ఇక్కడ మా పెద్దన్న కొడుకు బిడ్డే ఇక్కడ మా శ్రీయాంశు చిన్న కొడుకు వీడు చూడండి ఫ్యామిలీ రిలేటివ్స్ ఇక్కడ మా అన్న కూతురు చూడండి ఎంత బాగా మా మావోడు హైలైట్ ఉంది ఇక్కడ మా వదిన వాళ్ళ వదినే ఈమె ఇడవాళ్ళ చూడండి ఇక్కడ ఇక్కడ ఎలా ఉందో ఏదో చాలా మంచిగా జరిగింది ఫంక్షను ఇక్కడ మా లవ్లీ ఫ్రెండ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఈయనని చూసింటారు మీరు ఈయన డ్రామా జూనియర్లో దాంట్లో వస్తాడానే మామ చూడండి ఇక్కడ ఇక్కడ మా అక్క నేను ఇక్కడ ఫ్యామిలీ అంతా దిగినరు ఫోటోస్ ఇక్కడ మా అమ్మ అక్క మా పెద్దనాన్న మా పెద్దమ్మ మా పెద్దనాన్న మా పెద్దనాయన ఇడ ఇక్కడ మా అమ్మ మా అమ్మ వాళ్ళ అక్క ఇద్దరు ఎంత బాగున్నారు ఎక్కువ స్టిల్స్ దింపలేదు చిరాకు వాడుతుంటే వాడు ఇంకా లాస్ట్ ఫోటో అనుకుంటా ఇదే వాళ్ళమ్మ దిగింది వాడిని ఎత్తుకొని ఇక్కడ మా లడ్డు వాళ్ళ అంత దోస్తులు వీళ్ళు దోస్తులని అంత సపరేట్ దింపిన ఫోటో ఇక్కడ చూడండి మా వాడు ఎలా మూతి నాకుతున్నాడు అలా మూమెంట్స్ చాలా బాగుంటాయి కదా ఫుడ్ మాత్రం ఫంక్షన్లో హైలైట్ ఉంది ఎట్లుందంటే అట్లా ఉంది ఫుడ్ ఇక్కడ మా నాన్న వాళ్ళ అన్న ఈయన మా నాన్న వాళ్ళ అన్న మా పెద్దమ్మ రాలేదు ఇక్కడ చూడండి మా అమ్మ మా నాన్న మా లడ్డు క్యూట్ నేమ్ లడ్డు ఇక్కడ ఫ్యామిలీ మా పెద్దన్న ఫ్యామిలీ ఇక్కడ మా పెద్దన్న మా పెద్దదినే ద్రాక్షాయని కుమారస్వామి పేరు ఇక్కడ ఫ్యామిలీ మొత్తం దిగిండ్రు ఇక్కడ మా చిన్న ఇక్కడ మా పెద్దన్న మా పెద్దోదినే మా చిన్నన్న మా వదిన మా అమ్మ మా నాన్న మా నాన్నమ్మ పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు ఇప్పుడు ఇంకొక ఆమె జాయిన్ అయింది హాసిని ఇంకా ఆమె ఫొటోస్ రాలేదు వస్తే ఫుల్ వీడియో పెడతా ఈడంత అక్కజల్లనం దిగాలని దిగినాము ఫొటోస్లో అందరం ఇక్కడ మా పెద్దమ్మ మా హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు చూడండి వాడే స్టిల్స్ దిగదలేరని మొత్తం గ్రాఫిక్స్ వేసినరు మా వాళ్ళు ఇంకా ఇవంతా ఫోన్లోనేమో రిసేబుల్వి ఉన్నాయని తింపం వాళ్ళమ్మ గుండు చేయించుకుంది ఇక్కడ బాబు హెల్తీగా కొడితే గుండు ఇస్తాను మొక్కుకొనింది ఇంకా ఇక్కడ నేను మా హస్బెండ్ ఇక్కడ లడ్డు ఇక్కడ లడ్డు వాళ్ళ తాత ఇక్కడ లాస్ట్ ఫుడ్ ఎండ్ Pilot name Bible. Photo. Triance.